ప్రముఖ బుల్లితెర నటి అడ్డాల ఐశ్వర్య తనను పెళ్లి పేరుతో మోసం చేసింది. డబ్బులని కాజేసి ఇప్పుడు విడాకులని నాటకాలాడుతూ ఆ కుటుంబాన్ని మానసికంగా ఇబ్బందులకు గురిచేస్తుంది. ఈ ఆరోపణలని చేసింది ఎవరో కాదు, తన భర్త పిన్నింటి శ్యామ్ కుమారే. పెళ్లైన తర్వాత నుంచి ఇరవై ఐదు లక్షలు కాజేసి ఆ తర్వాత కొత్త నాటకాలు మొదలుపెట్టి విడాకులు కోరుతూ తనను తన తల్లిదండ్రులను మానసిక ఇబ్బందులకు గురి చేస్తుందని కన్నీటి పర్యంతమవుతున్నాడు శ్యామ్ కుమార్. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఆరున ఐశ్వర్యను పెళ్లి చేసుకున్నాడు శ్యామ్ కుమార్. కాపు మ్యాట్రిమనీ ద్వారా పరిచయమైన వీళ్ళిద్దరూ ఆ తర్వాత పెద్దల సమక్షంలో ఏడడుగులు నడిచారు. ఓ ఆరు నెలలంతా బానే ఉంది. ఆ తర్వాతే మొదలైంది అస్సలు టార్చర్. శ్యామ్ ఐశ్వర్య మధ్య గొడవలు మొదలయ్యాయి. అయితే ఆరా తీస్తే అసలు విషయం బయటపడిందని శ్యామ్ కుమార్ ఆరోపిస్తున్నాడు. హైదరాబాద్ కు చెందిన కరణం రమేష్ బాబు అనే రియల్ ఎస్టేట్ వ్యాపారితో ఐశ్వర్యకు వివాహేతర సంబంధం ఉందని, అతని అండ చూసుకుని తన మీద బెదిరింపులకు దిగుతోందని శ్యామ్ కుమార్ ఆరోపణ. ఇరవై ఐదు లక్షలు దోచుకోవడమే కాకుండా ఇదేంటని ప్రశ్నించినందుకు తనపైనే అన్యాయంగా కేసులు పెట్టి బెదిరింపులకు పాల్పడుతుందని శ్యామ్ కుమార్ వాపోతున్నాడు. అతని ఆవేదన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సీరియళ్లలో సంప్రదాయమైన పాత్రలు పోషించే ఐశ్వర్య అసలు క్యారెక్టర్ ఇదా అంటూ కామెంట్లు పెడుతున్నారు నెటిజన్లు. జీ తెలుగుతో పాటు మా టీవీ, ఈటీవీ, జెమిని టీవీలో టెలికాస్ట్ అయ్యే టీవీ సీరియళ్లలో ఐశ్వర్య యాక్ట్ చేస్తుంది. అమ్మాయి గారు, పలుకే బంగారం అయినా, అల వైకుంఠపురం, అత్తారింటికి దారేది సీరియల్స్ లో ఐశ్వర్య పాత్రకు మంచి పేరు వచ్చింది. సూపర్ హిట్ గ్యారంటీ, నీరూటే సెపరేట్, త్రిముఖి లాంటి సినిమాల్లోనూ ఐశ్వర్య హీరోయిన్ గా యాక్ట్ చేసింది. శ్యామ్ కుమార్ ఆరోపణలపై ఐశ్వర్య ఇంకా రియాక్ట్ కాలేదు. అయితే అది వివాహేతర సంబంధమా, అంతకు ముందే రియల్టర్ ని పెళ్లి చేసుకుందా, పెళ్లి అయిన తర్వాత ఐశ్వర్య నాటకాలు ఆడుతుందా అన్నది తెలియాల్సి ఉంది. ఐశ్వర్య వ్యవహారం మాత్రం ఇప్పుడు ఫిలిం సర్కిల్స్ లో హాట్ టాపిక్ అవుతోంది.